ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, ఓం నమ శివాయ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయాయ నమ. యా దేవీ సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే మహ్యం మేధాం ప్రజ్ఞాం ప్రయచ్చ స్వాహ. ఓం నమో భగవతే మేధా దక్షిణామూర్తే నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ. అందరికీ కూడా జ్యోతిష సంబంధమైన విషయాలు, మాస ఫలితాలంతా కూడా, జ్యోతిష సంబంధమైన పరిష్కారాలంతా కూడా చెప్తున్నాం. విశేషంగా అని జ్యోతిష సంబంధమైన గ్రహాలకి దోషాలకి పరిహారం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఆషాఢ మాసం గ్రీష్మ ఋతువు విశేషంగా అంతా కూడా ఈ యొక్క జూలై 1వ తారీఖు నుంచి మాస ఫలితాలంతా కూడా విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి ఈ యొక్క ప్రధానంగా చూసుకుంటే సూర్యగ్రహం యొక్క తేజస్సు అంతా కూడా మానవాళికంతా కూడా శ్రేయస్కరంగా ఉండి ప్రకృతిని అంతా కూడా సంరక్షించే విధంగా ఉంటుంది. కావున సూర్యగ్రహం తేజంగా ప్రధానంగా సూర్యగ్రహం ఆధారంగా నవగ్రహాలన్నీ కూడా స్థితిగతి అంతా కూడా పొంది ఉంటాయి. కావున ప్రధానంగా చూసుకుంటే ఆ సవిత్రా సూర్యనారాయణ స్వామి అనుగ్రహం అందరికీ కూడా కలగాలని చెప్పి భావిస్తూ ప్రధానంగా సూర్య కిరణాలన్నీ కూడా మానవాళి మీద పడడం వల్ల విశేషంగా అన్నీ కూడా ప్రకృతి సస్యశ్యామలంగా ఉండడం మరియు నవగ్రహాల ఆధారంగా అంతా కూడా మానవ జీవితం ఉంటుంది. కావున గ్రహాల యొక్క స్థితిగతి గోచార వృక్షవశాత్తు గోచార చక్రవశాత్తు గ్రహాల యొక్క కలయిక కదలిక వాళ్ళ యొక్క భావ ఫలితాలు విశేషంగా దృష్టి కలయిక భావాలంతా కూడా విశ్లేషంగా అంతా కూడా జ్యోతిష ప్రామాణికంగా శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. విశేషంగా ఈ యొక్క మాస ఫలితాల్లో భాగంగా జూలై నెల మాస ఫలితాల్లో విశేషంగా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉంది, ఆ గ్రహాలంతా కూడా మానవాళికి విశేషంగా అంతా కూడా అందరికీ కూడా ఏ రాశి వాళ్ళకి మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఇస్తాయి. ప్రధానంగా చూసుకుంటే ఆర్థికంగా ఉన్నత స్థితి కలగడానికి అష్టైశ్వర్య యోగం సిద్ధించాలన్నా ఆకస్మిక ధనలాభం కావాలన్నా గ్రహాల ఆధీనంలోనే అన్నీ కూడా ఉంటాయి. ప్రధానంగా నవగ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా నవగ్రహాల యొక్క ఆధీనంలో మానవ యొక్క జీవితం ఉంటుంది. మరియు దేవతార్చన ప్రధానంగా చూసుకుంటే నిత్యమంతా కూడా ఎవరైతే భగవత్ ఆరాధన చేస్తుంటారో, ఇష్టదేవత ఆరాధన చేస్తుంటారో, అఖండ దీపారాధన కానీ ప్రతినిత్యం కూడా చేయడం వల్ల కానీ ప్రధానంగా చూసుకుంటే నిత్య దీపారాధన ఇంట్లో చేసుకోవడం వల్ల ఆవునేతో కానీ నువ్వు నూనెలతో కానీ ప్రతినిత్యం కూడా ఎవరైతే ఇంట్లో చేస్తుంటారో విశేషంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి యజమాని విశేషంగా దీపారాధన చేస్తూ ఉండాలి. తద్వారా అంతా కూడా అఖండ ఐశ్వర్య కటాక్షం కలగడానికి వృత్తిలో కానీ ఉద్యోగంలో కానీ అభివృద్ధి కలగాలన్నా ప్రమోషన్స్ రావాలన్నా వ్యాపార స్థలంలో కూడా వ్యాపారంలో నిత్య దీపారాధన చేయడం వల్ల అఖండ ఐశ్వర్య ప్రాప్తి ధనాకర్షణ పెరగడానికి ఆస్కారం ఉంటుంది. అఖండమైన ఆరోగ్యవంతమైన జీవితం ఆహ్లాదకరంగా జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ యొక్క జూలై నెల మాస ఫలితాల్లో విశేషంగా ఈ యొక్క ఆషాఢ మాసంలో అంతా కూడా ఏ రకంగా ఉంటుంది, విశేషంగా ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి. ఈ యొక్క ఉత్తరాయణం అంతా కూడా పూర్తయ్యే దక్షిణాయనం కూడా ప్రారంభమవుతుంది. ఆషాఢ మాసంలో ప్రధానంగా చూసుకుంటే సప్తమి తిథి రోజున అంతా కూడా 17వ తారీఖు రోజున అంతా కూడా సంభవిస్తుంది. కావున ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా ఉంది, ఈ యొక్క స్థితిగతి అంతా కూడా ఏ రకంగా అన్వయం చేసుకోవాలి, గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా మానవాళి మీద అంతా కూడా ప్రభావం చూపిస్తుంది, ప్రకృతి ఏ రకంగా సంరక్షించుకోవాలి, ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలంతా కూడా ఏ రకంగా జరుగుతున్నాయి, మనకి ఆకస్మికంగా ఇట్లా సంఘటనలు అంతా కూడా జరుగుతున్నాయి, దానికి కారణం ఏంటి అంతా కూడా విశ్లేషణ చేసుకోవాలి. దానికి పరిహారార్థం అంతా కూడా జ్యోతిష్ శాస్త్ర ప్రమాణికంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా గ్రహాల యొక్క స్థితిగతి ఏ రకంగా ఉందో తెలుసుకుందాం. మీనరాశిలో శనీశ్వరి సంచారం మరియు ఇక్కడ వృషభ రాశిలో అంతా కూడా శుక్రుడి సంచారం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే రవి ఈ యొక్క బృహస్పతి సంచారం అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, మరియు బుధుడంతా కూడా ప్రధానంగా చూసుకుంటే కర్కాటక రాశి ప్రవేశం చేయడం, మరియు కేతు అంగారకుడంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం. ఈ యొక్క సర్వగ్రహ దోష నివారణ జరగడానికి ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి మేరకి వాళ్ళ దృష్టి కదయిక కేంద్రం అంతా కూడా కేంద్ర స్థానాల్లో ఏ గ్రహాలు ఉన్నాయి, ప్రధానంగా విశేషంగా కోణస్థానాల్లో ఏ గ్రహాలు యోగిస్తున్నాయి, కేంద్ర కోణస్థానాల్లో కానీ ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా వీక్షణ ఏ రకంగా ఉంది, ఏ స్థానాల మీద వీక్షణ పడతా ఉంది, ఆ వీక్షణ అంతా కూడా ప్రభావం ఏ రకంగా ఉంటుందనేది ఈ యొక్క జూలై నెల మాస ఫలితాలు అంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచార చక్రవశాత్తు చెప్తున్నాం. మీ జన్మ జాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. వీక్షకులకంతా కూడా చెప్పేది ఏంటంటే జన్మజాతకంలో ఉండే దోషాలకి పరిహారం చేసుకుంటూనే గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా అన్వయం చేసుకుని చూసుకోవాలి. తద్వారా నిత్యం దేవతార్చన చేయడం వల్ల, భగవతారాధన చేయడం వల్ల, నామస్మరణం చేసుకోవడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి అవకాశం ఉంటుంది. శీఘ్రంగా మీకంతా కూడా స్వల్ప పూజతోటి మీకంతా కూడా అఖండ ఐశ్వర్య సిద్ధి కలగడానికి కానీ మేము చెప్పే పరిహారాలంతా కూడా శీఘ్రంగా మంచి ఫలితాలు ఇచ్చే ఫలితాలం అంతా కూడా చెప్తున్నాం. కావున ఆషాఢ మాసంలో ఎవరైతే వారాహిదేవి ఆరాధన విశేషంగా చేస్తూ ఉంటారో తద్వారా సాత్వికమైన ఆరాధన నిత్యమంతా కూడా చేసుకోవడం వల్ల అష్టోత్తర నామాలతో కానీ 16 నామాలు ఉంటాయి అమ్మవారికి అంతా కూడా, అటువంటి నామాలతో నిత్యం చేసుకోవడం వల్ల మంత్రోపదేశం ఉండేవాళ్ళు మాత్రమే, మహామంత్ర ఉపదేశం చేసుకున్న వాళ్ళు మాత్రమే మూలమంత్ర జప అనుష్ఠానాలు చేయాలి. లేకపోతే ఆ ఫలితాలు వేరే రకంగా ఉంటాయి. కావున మీకు సాధారణంగా నామమాత్రం చేతనే మీకంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రదాతక వారాహిదేవి ఉంటుంది. శత్రుబాధ నివారణ, నరఘోష నరపీడ నరశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. అష్టోత్తర నామాలు, ఖడ్గమాల స్తోత్రపఠనం నిత్యం చేసుకోవడం వల్ల, అమ్మవారికి విశేషంగా ప్రదోషకాలంలో నిశిరాత్రులంతా కూడా పూజ చేసుకోవడం వల్ల 6:30 నుంచి 8:30 లోపల అమ్మవారికి అంతా కూడా విశేషమైన అర్చన విధానం అంతా కూడా చేయాలి. తద్వారా మీ ఇంట్లో ఫోటో పెట్టుకొని అమ్మవారికి అంతా కూడా ఆవనేతో దీపారాధన కానీ, నూనెలతో కానీ దీపారాధన చేయడం, పులిహోర కానీ దద్దోజనం కానీ నివేదన చేయడం, పరమాన్నాన్ని నివేదన చేయడం వల్ల వారాహిదేవి అనుగ్రహం అంతా కూడా లభిస్తుంది. అష్టైశ్వర ప్రాప్తి కలుగుతుంది. అఖండమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. తద్వారా సకల గ్రహదోష నివారణ జరగడానికి, నిత్యమంతా కూడా గురు కటాక్షం కలగడానికి దత్తాత్రేయ స్వామి వారి ఆరాధన, మహాలక్ష్మి ఆరాధన చేసుకోవడం వల్ల మహాలక్ష్మి స్థిర నివాసంగా ఉంటుంది. వివాహ యోగం కలగడానికి ఆస్కారం ఉంటుంది. సర్వగ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం. ఉద్యోగంలో ప్రమోషన్స్ కావాలన్నా ప్రధానంగా ఇక్కడ పంచమాధిపతి, దశమాధిపతి, ద్వితీయాధిపతి యోగకరంగా ఉండాలి. ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి జన్మజాతకంలో ఏ రకంగా ఉంది, గోచారీత్యా ఏ రకంగా ఉందో చూసుకోవాలి. ఆకస్మిక ధనలాభ ధనయోగం సిద్ధించడానికి ఈ మాసంలో ఏ గ్రహ కేంద్రంగా చెప్పడం జరుగుతుంది, ఏ దోషానికి ప్రామాణికం చేసుకుంటే కనుక, ఆ పరిహారం చేసుకుంటే కనుక ఆకస్మిక ధనలాభ ప్రాప్తి కలుగుతుందో చూసుకుందాం. జై గురు దత్తాత్రేయ. వృశ్చిక రాశి జాతకులకి విశేషంగా జూలై నెల మాస ఫలితాలంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి ఏ రకంగా ఉంటాయో తెలుసుకుందాం. వృశ్చిక రాశి జాతకులకంతా కూడా శుక్రుడు అంతా కూడా వృషభ రాశిలో సంచారం చేయడం, ఈ యొక్క రవి బృహస్పతి అంతా కూడా మిథున రాశిలో సంచారం చేయడం, కేతు అంతా కూడా విశేషంగా కేతు మరియు అంగారకుడు కలిక, రాశ్యాధిపతి అయిన అంగారకుడు కలికంతా కూడా సింహరాశిలో సంచారం చేయడం, బుధుడంతా కూడా కొంచెం బలహీనపడి కర్కాటక రాశిలో సంచారం చేయడం ఇక్కడ మిశ్రమైన ఫలితాలుగా చెప్పడం జరుగుతుంది. విశేషంగా మీకంతా కూడా స్థానచలనం కానీ, ఉద్యోగంలో మార్పు కోసం కానీ ప్రయత్నాలు చేసుకోవచ్చు. విశేషంగా ఉద్యోగంలో ప్రమోషన్స్ కోసం కానీ, కొత్త ఉద్యోగాలు వెతుక్కోవడానికైనా కానీ అవకాశాలు లభిస్తూ ఉంటాయి. మంచి ప్రమోషన్స్ కానీ మంచి హైక్ లభించడానికి ఆస్కారం ఉంటుంది. శాలరీలో హైక్ కానీ, ప్రమోషన్స్లో స్థాయిలో హైక్ కానీ రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రమోషన్లో మీకంతా కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి, సంఘంలో గౌరవం పెరగడానికి ఆస్కారం ఉంటుంది. విశేషంగా హనుమత ఆరాధనలో భాగంగా సింధూర అభిషేకం కానీ, పంచామృత అభిషేకం కానీ, ఫలోదక అభిషేకం కానీ చేయించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు లభిస్తూ ఉంటాయి. ప్రధానంగా మీరంతా కూడా శ్రీరామ జయరామ జయ జయ రామ రామ నామాన్ని ప్రతినిత్యం కూడా జపం చేసుకోవడం వల్ల శ్రీరామ జపాన్ని ఆచరించండి. తద్వారా మంచి ఫలితాలు పొందుతారు. ప్రతినిత్యం కూడా 108 సార్లు ఈ శ్రీరామ జపాన్ని చేయడం కానీ, 1008 సార్లు ప్రతినిత్యం కూడా జపం చేయడం వల్ల అఖండమైన పుణ్య ఫలితాలు పొందుతారు. శ్రీరామ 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 అనే నామ జపాన్ని ప్రతినిత్యం కూడా ఆచరించండి. సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా లక్ష్మీ కుబేర హోమశాంతి కార్యక్రమంలో పాల్గొనడం వల్ల సర్వగ్రహదోష నివారణ జరుగుతుంది. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల నవగ్రహ శాంతి కలుగుతుంది. విశేషంగా జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. కాన ఈ వృశ్చిక రాశి జాతకులంతా కూడా ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క శనీశ్వర ప్రీతికరంగా తైలాభిషేకం చేయడం, తిలలు దానం చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. రాహుకి ప్రీతికరంగా యోగకరంగా ఉన్నప్పటికీ కూడా మినుమును నానబెట్టి గోమాతకు సమర్పించడం వల్ల విశేషమైన పుణ్య ఫలితాలు పొందుతారు. రాహుకాల దీపాలంతా కూడా అమ్మవారికి ప్రీతికరంగా దేవాలయ ప్రాంగణంలో వెలిగించడం వల్ల, నిమ్మకాయ దీపాలంతా కూడా రాహుకాలంలో వెలిగించడం వల్ల ఆకస్మిక ధనలాభం, ధనయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. కష్టాల నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. ఎవరికైతే కనుక బాగా కష్టాలు ఉన్నాయి, మీకంతా కూడా మేము ఆర్థికంగా బాగా చితికిపోయాం అనుకునే వాళ్ళు ప్రతినిత్యం కూడా గోమాత సేవ చేయండి. గోమాతకి పచ్చిక తెలకపిండి గ్రాసం, గోంగూర కానీ తోటకూర కానీ సమర్పించడానికి ప్రయత్నం చేసుకోండి.
గోమాతకి పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేయండి. ప్రతినిత్యం కూడా ప్రదక్షిణాలు చేయడానికి ప్రయత్నం చేసుకోండి. గోమాత కామధేను స్వరూపంగా ఉంటుంది కావున, అఖండమైన పుణ్యవరాలు ఇచ్చే దేవతగా ఉంటుంది కావున, సకల దేవతా స్వరూపంగా ఉంటుంది గోమాత అంతా కూడా. బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపంగా సకల దేవత ముక్కోటి దేవతల స్వరూపంగా ఉంటుంది. త్రయోవింశతి కోటి దేవతలు అంటారు. 33 కోట్ల దేవతలంతా కూడా స్థిర నివాసంగా ఉంటారు. కావున గోమాత పుష్టభాగాన్ని దర్శనం మాత్రం చేతనే కోటి యజ్ఞాల ఫలితాన్ని పొందుతారు. తద్వారా ఎవరైతే కనుక గోమాత చరిత్రని వినడం కానీ, గోమాతకి ప్రదక్షిణాలు చేసుకోవడం కానీ, ఎవరైతే ప్రతినిత్యం కూడా ఆ యొక్క 11 ప్రదక్షిణాలు కానీ, 54 ప్రదక్షిణాలు కానీ, 27 ప్రదక్షిణాలు కానీ, 108 ప్రదక్షిణాలు ప్రతినిత్యం కూడా గోమాతకి ప్రదక్షిణాలు చేయడం వల్ల అఖండమైన పుణ్య ఫలితంతో అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శ్రమతో కూడిన సంపాదన పెరుగుతుంది. వ్యాపారంలో అధిక లాభాలు గణించడానికి ప్రయత్నాలు చేసుకోవచ్చు. కానీ శ్రమతో కూడిన సంపాదన ఉంటుంది. ఖర్చులు పెరుగుతూ ఉంటాయి. ఖర్చులంతా కూడా అదుపులో పెట్టుకోవాల్సిన సమయం ఇదంతా కూడా. ఖర్చులు కూడా విపరీతంగా పెరుగుతుంటాయి. ఈ మాసంలో అంతా కూడా ఖర్చులు అదుపులో పెట్టుకుంటే కనుక మంచి ఫలితాలు పొందుతారు. ప్రతినిత్యం కూడా శివాభిషేకంలో భాగంగా చెరుకు రసంతో అభిషేకం చేయించండి, మంచి ఫలితాలు పొందుతారు. నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాల్లో పాల్గొంటే మంచి ఫలితాలు పొందుతారు. వారాహి హోమం కానీ రాజశ్యామల యజ్ఞాధికరితలు చేసుకున్న వాళ్ళకి సినీ రంగంలో మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. మంచి లావాదేవీలు గణిస్తారు. ఫైనాన్షియల్ బిజినెస్ వాళ్ళకి మంచి కాంటాక్ట్స్ లభిస్తూ ఉంటాయి. ఇన్వెస్ట్మెంట్ రంగంలో వాళ్ళకి కూడా మంచి అవకాశాలు సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా హనుమత ఆరాధన చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు పొందుతారు.